అందరికీ హాయ్ ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో నార్మల్ బ్లౌజ్తో హై నెక్ బ్లౌజ్ ఎలా కటింగ్ చేసుకోవాలో చూపిస్తానండి. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది.
ఈరోజు వీడియోలో నార్మల్ బ్లౌజ్ తో హై నెక్ బ్లౌజ్ కటింగ్ ఎలా చేయాలో చూపిస్తానండి. ఫస్ట్ బ్లౌజ్ హైట్ కొలుసుకోవాలి. చూడండి, 14 ఇంచులు వచ్చింది. ముందు కొలతలు అనేవి రాసుకుందామండి. బ్లౌజ్ పొడుగు 14 ఇంచులు వచ్చిందండి. ఈ ఆంటీ హాఫ్ ఇంచ్ ఎక్కువ పెట్టమన్నారండి. అప్పటికే మనం బ్లౌజ్ పొడుగు వచ్చి 14.5 తీసుకోవాలి. ప్లస్ కుట్లు కోసం హాఫ్ ఇంచ్ తీసుకోవాలండి. టోటల్ 15 ఇంచులు. ఇప్పుడు చూడండి, నడుము లూజ్ తీసుకోవాలి. ఈ నడుము లూజు ఖర్చులతో కొలవకూడదండి, నార్మల్ గానే కొలుసుకోవాలి. ఇలా ఫస్ట్ కాజా వరకు కొలుచుకోవాలండి. 31 ఇంచులు ఉంది. నడుము లూజు 31 ఇంచులు. అయితే చూడండి ఫ్రెండ్స్, ఈ చంక పొడుగు అండి 8 ఇంచులు ఉంది. మనం 8.5 తీసుకోవాలి. అలాగే హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకుంటున్నాం కాబట్టి హాఫ్ ఇంచ్ కూడా యాడ్ చేసుకోవాలి. చంక పొడవు 8 ఇంచులు ఉంది. మనం బ్లౌజ్ పొడుగు హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకున్నాం కాబట్టి ఇక్కడ కూడా హాఫ్ ఇంచ్ యాడ్ చేసుకోవాలి. ప్లస్ కుట్ల కోసం హాఫ్ ఇంచ్, మొత్తం 9 ఇంచులు అండి. ఇప్పుడు ఇది 31 సైజు బ్లౌజ్ కదండి. ఈ 31 సైజు బ్లౌజ్ కైనా 32 సైజు బ్లౌజ్ కైనా మనము నెక్ వచ్చేసి 2.5 తీసుకోవాలి. అలాగే షోల్డర్ వచ్చి 3 ఇంచులు కానీ 3.25 ఇంచులు కానీ తీసుకోవాలి. కానీ ఇది హై నెక్ బ్లౌజ్ అండి. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, హై నెక్ బ్లౌజ్. ఇప్పుడు ఇది హై నెక్ బ్లౌజ్ అండి. నెక్ అనేది బ్యాక్ సైడ్ పైకి పెట్టాల్సి ఉంటుంది. ఇప్పుడు ఈ హై నెక్ బ్లౌజ్ కి వచ్చేసి నెక్ విడత అండి. ఈ నెక్ విడత వచ్చి 3.5 ఇంచులు తీసుకోవాలి. అలాగే షోల్డర్ 3.5 ఇంచులు తీసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, బ్లౌజ్ పొడుగు వచ్చి 14.5, కుట్లతో కలిపి 15, నడుము లూజ్ వచ్చి 31 అండి. దీన్ని 32 లాగా కూడా మనం లెక్క వేసుకోవచ్చు. అలాగే చంక పొడుగు వచ్చి 8.5, కుట్లతో సహా 9 ఇంచులు. ఇది హై నెక్ బ్లౌజ్ కాబట్టి నెక్ సైజ్ వచ్చి 3.5, అలాగే షోల్డర్ వెడల్పు వచ్చి 3.5. ఇంత వాటికి నోట్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు ఇప్పుడు బ్లౌజ్ మీద మార్కింగ్ అనేది చెప్తాను ఫ్రెండ్స్. ఇప్పుడు బ్లౌజ్ మీద డైరెక్ట్ మార్కింగ్ అనేది చేసేస్తున్నానండి. బ్లౌజ్ పొడుగు వచ్చి 15 ఇంచులు. అలాగే 31ని 32 కింద లెక్క పెట్టుకుందామండి. 32లో నాలుగో భాగం 8 ఇంచులు. నడుము డాట్లు కుట్ల కోసం ఖర్చు కోసం ఒక 3 ఇంచులు ఎక్స్ట్రా. చంక పొడుగు వచ్చేసి 9 ఇంచులు. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, షోల్డర్ పెడుతున్నా. స్టార్టింగ్ ఈ నెక్ అనేది 3.5, షోల్డర్ కూడా 3.5. ఇప్పుడు చూడండి friends, neck size high neck కాబట్టి మనం వాళ్ళు ఎంత సైజు అడిగితే అంత సైజు పెట్టుకోవచ్చండి. ఇప్పుడు ఫర్ సపోజ్ ఇప్పుడు నేను ఒక 4 ఇంచులు పెడుతున్నాను. ఈ 4 ఇంచులు పెట్టేసి ఈ షోల్డర్ మార్కింగ్ కలిపేసుకోండి ఫస్ట్. ఇక్కడ నుంచి ఇలా గీసేసుకోండి. ఒకవేళ మనకి 3.5 చాలు అనుకుంటే ఇలా 3.5కి మార్కింగ్ చేసుకొని ఈ 3.5కి కూడా ఇలా మార్కింగ్ అనేది చేసుకోవచ్చు 3.5కి. కానీ నేను 4 ఇంచులు తీసుకుంటున్నానండి. నాకు ఈ యాంటీకై 4 ఇంచులు సరిపోయిద్ది అనిపిస్తుంది. 4 ఇంచులు తీసుకున్నాను. ఇప్పుడు మీకు ఈ ఆర్మ్ లూజ్ చెప్తానండి. ఇప్పుడు ఇది ఒక డబ్బా ఒక లైన్ వేసేసుకున్నామండి. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, మనం ఇక్కడ ఈ షోల్డర్ వెడల్పు అనేది పెంచాం కాబట్టి ఇది ఇప్పుడు డబ్బా షేప్ గీసుకొని ఒక 1 ఇంచు కానీ 1.25 ఇంచులు కానీ ఇట్లా చంక లోతు కోసం మార్క్ చేసుకొని ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఇలా కలిపేసుకున్నాం నెక్ అనేది. ఇప్పుడు ఈ చంక సరిపోయిందా లేదా కొలత బ్లౌజ్ తీసుకొని ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇలా కుట్టు కోసం ఒక పావించి ఇక్కడ వదిలేసి చూడండి, నాకు ఇంత బయటకు వచ్చింది. ఇప్పుడు ఈ మార్కింగ్ అనేది ఎలా చేసుకోవాలో మీకు నేను చూపిస్తానండి.
బ్లౌజ్ని ఇలా మంచి వైపు వేసుకోండి. మంచి వైపు వేసుకొని టేప్ని ఇలా పెట్టండి ఫ్రెండ్స్. ఇలా కొలుచుకోండి. 8.5 ఇంచులు వచ్చిందండి. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఇక్కడికి వచ్చిందండి 8.5 ఇంచులు. దీనికి 3 ఇంచులు అనేది యాడ్ చేసుకోవాలి. ఖర్చుల కోసం 3 ఇంచులు ఎక్కువ తీసుకున్నాను. మీరు ఇక్కడ ఈ షోల్డర్ ఒక్కసారి గమనించినట్లయితే ఇక్కడ 2.5 బదులు 3.5 తీసుకున్నాం. 3.5 అంటే 1 ఇంచ్ ఎక్కువ తీసుకున్నాం కదండి షోల్డరు. ఆ 1 ఇంచ్ అనేది ఇక్కడ ఎక్స్ట్రా మార్కింగ్ చేసుకోవాలి, ఎందుకంటే ఇది హై నెక్ బ్లౌజ్ కాబట్టి. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, నీట్గా రౌండ్ మార్కింగ్ చేసుకొని ఈ డాట్ అనేది ఇక్కడికి ఇట్లా క్రాస్గా కలిపేసేయండి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి కొలిచి చూసుకుందాము చంక రౌండ్. ఇదిగోండి, చూడండి ఫ్రెండ్స్, ఇక్కడికి వచ్చింది. అలాగే ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ ఉంది. హాఫ్ ఇంచ్ ఎక్కువ ఉన్నా పర్లేదండి, తగ్గకుండా అయితే చూసుకోండి. ఇంక ఈ నెక్ కొలత అంటారా, హై నెక్ కాబట్టి మనం ఇక్కడ నుంచి 4 ఇంచులు అయినా తీసుకోవచ్చు, లేదు 3.5 ఇంచులకైనా తీసుకోవచ్చు. అది వేసుకునే వాళ్ళ నెక్ సైజుని బట్టి మనం తీసుకోవచ్చు అండి. Okay friends, back part marking అయితే అయిపోయింది. కట్ చేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. చూడండి, బ్యాక్ పార్ట్ కటింగ్ అయితే అయిపోయింది. ఇప్పుడు మీకు ఫ్రంట్ పార్ట్ కటింగ్ కూడా చూపిస్తాను. ఇక్కడ చూడండి, ఫ్రంట్ పార్ట్ కోసం, ఫ్రంట్ పార్ట్ కటింగ్ కోసం ఇలా క్రాస్గా అయితే క్లాత్ ని వేసుకోవాల్సి ఉండిద్దండి. ఈ కార్నర్స్ రెండు ఇట్లా ఓపెన్ వైప్స్ చూడాలి. ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇక్కడ ఈ ఎడ్జ్లో 2.5 ఇంచులకైతే మార్క్ చేసుకోండి. అలాగే ఈ ఎడ్జ్లో కూడా 2.5 ఇంచులు మార్క్ చేసుకోండి. ఈ రెండు మార్కులకి ఒక లైన్ వేసేసేయండి. ఈ లైన్ దగ్గరికి క్లాత్ అనేది మలిచేయాలి. మలిచేసి ఇట్లా కిందకు జరిపేయండి, క్లాత్ అనేది వేస్ట్ కాకుండా ఉండటం కోసం. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఈ షోల్డర్ దగ్గర నుంచి నీట్గా మార్కింగ్ వేసుకుంటారండి.
వరకు మార్క్ చేసేసి ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, స్ట్రైట్ గా ఒక లైన్ వేసేద్దామండి. వెనక పార్ట్ ఎంత ఉందో సేమ్ అంతే వేసేసి ఈ పార్ట్ తీసేద్దాం. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఈ హై నెక్ కి ఫ్రంట్ నెక్ ఎంత పెట్టుకోవాలి, ముందు 5 ఇంచులకి అయితే మార్క్ చేస్తున్నానండి. ఈ షోల్డర్ దగ్గర నుంచి హైట్ 5 ఇంచులు. అలాగే ఇటువైపు సేమ్ ఇందాక 3.5 ఇంచుల్లో బ్యాక్ నెక్ ఎలా తీసుకున్నామో అలానే 3.5కి మార్క్ చేసుకుందాము. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక లైన్ వేసేద్దాం. అలాగే ఇటు కూడా అడ్డంగా ఒక లైన్. ఇప్పుడు చూడండి, ఒక హాఫ్ ఇంచ్ ఇలా లోపలికి మార్క్ చేసి రౌండ్ అనేది తీసేద్దాం. ఇలా 5 ఇంచులలో రౌండ్ తీసుకొని ఒకసారి కొలత బ్లౌజ్ తో చెక్ చేసుకుందామండి, నెక్ సరిపోయిందా లేదా అని. ఇలా చెక్ చేసుకునేటప్పుడు పావించు కుట్టు వదిలేసి చెక్ చేసుకోవాలి. అది కూడా ఉక్సులు పట్టీతోనే చెక్ చేసుకోవాలి, కాజాల పట్టీతో కాదు. ఇదిగోండి, కొంచెం ఈ ఉక్సు ఇది అనేది కొంచెం బయటకు వచ్చింది గమనించండి. ఇలా బయటికి రావాలి, ఎందుకంటే కుట్టేసేసరికి కరెక్ట్ గా నెక్ అనేది సరిపోతుంది. బెల్ట్ కుట్టు కోసం అలాగే ఇక్కడ వేసే డాట్ కోసం 1.5 ఇంచులకి అయితే మార్క్ చేసేసుకోండి. అలాగే ఇక్కడ క్రాస్ షేప్ బెల్ట్ క్రాస్ తీసుకోవడం కోసం ఒక 2 ఇంచులు మార్క్ చేసేసేయండి. చేసేసి ఇక్కడ ఒక కుట్ల కోసం ఇట్లా 4 ఏళ్ళు ఇలా పెట్టేయండి. ఫ్రంట్ పార్ట్ కటింగ్ అయితే అయిపోయిందండి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, 4 ఏళ్ళు అని చెప్పాను కదండి. అలా టేప్ తో చూసుకోవాలంటే 2.5 ఇంచులు, 2.5 ఇంచులకి ఇట్లా మార్క్ చేసి ఈ మార్క్ వరకే ఈ క్రాస్ అనేది తీసుకోవాల్సి ఉండిద్దండి. కటింగ్ చేసే క్లిప్ మిస్ అయింది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇప్పుడు హ్యాండ్స్ కటింగ్ అయితే చూపిస్తానండి. ఇలా క్లాత్ అనేది 4 ఫోల్డింగ్స్ వేసుకోవాలి. ఈ ఎడ్జెస్ సమానంగా ఉందా లేదా చూసుకోవాలండి. ఇప్పుడు హ్యాండ్ పొడవు వచ్చేసి 9.5 ఇంచులు ఉందండి. కుట్లతో సహా 10 ఇంచులు తీసుకోవాలి.
ఇదే 10 ఇంచులు ఈ లాస్ట్ కూడా పెట్టాలండి. ఇందులో నుంచి చంక డౌన్ కోసం 3 ఇంచులు తీసేయాలి. ఇలా హ్యాండ్ షేప్ గీసేసుకొని కట్ చేసుకోవాలండి. కట్ చేసుకొని ఈ హ్యాండ్ హైట్ మీద ఒక టక్స్ అనేది ఇచ్చుకోవాలి. ఇచ్చేసుకున్న తర్వాత మార్కింగ్ చేసుకోవాలండి. మార్కింగ్ చేసుకున్న తర్వాత కొలత బ్లౌజ్ తీసుకోండి. కొలత బ్లౌజ్ తీసేసుకొని ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మార్క్ పెట్టేటప్పుడు కొలత బ్లౌజ్ తో కొలుచుకునేటప్పుడు మాత్రం ఈ టక్స్ దగ్గర నుంచి కొలవాలండి. ఇలా చూడండి, ఇలా ఇక్కడ ఫస్ట్ కుట్టు ఇక్కడికి వచ్చిందండి. ఇక్కడికి వచ్చిన తర్వాత మనం టేప్ తీసుకోవాలి. ఇది చంకలోతు తీసుకోవడం కోసం అండి, ఈజీ పద్ధతి ఇది. ఇలా హాఫ్ ఇంచు క్రాస్ అనేది డ్రా చేసేసుకొని కటింగ్ అనేది చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇక్కడ కొద్దిగా చంక అతుకులు పడతాయి అండి. ఓకే ఫ్రెండ్స్, హ్యాండ్స్ కటింగ్ కూడా అయిపోయిందండి. షేప్ పట్టీలు కటింగ్ చూపిస్తాను. ఈ నడుం బెల్ట్ వచ్చేసి 1 ఇంచ్ అయినా 1.25 ఇంచులు అయినా తీసుకోవచ్చండి నడుముకేసుకునే బెల్ట్. ఇప్పుడు షేప్ పట్టి కటింగ్ చూపిస్తానండి. ఇలా షేప్ పట్టి కటింగ్ చేసుకునేటప్పుడు మనం బ్లౌజ్ అయినా ఇలా మార్కింగ్ చేసేసుకోవచ్చండి. కుట్టు ఇక్కడ దాకా ఉంది, ఈ ఖర్చు తక్కువ ఉందండి. ఖర్చు ఎంత ఉందో అంత వాటికి మార్కింగ్ చేసుకొని ఇంకొక 1 ఇంచ్కి అయితే ఎక్కువ మార్క్ చేసుకుంటున్నాను. ఇప్పుడు చూడండి, హైట్ షేప్ పట్టి హైటు ఇక్కడికి ఉందండి. ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకోండి కుట్టు కోసం. అలాగే ఇటు సైడ్ డౌన్ నడుము సైడు ఇక్కడ వరకు ఉందండి, ఇటు కూడా ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకోండి. ఇది ఇట్లా క్రాస్ గా లైన్ అనేది డ్రా చేసుకోండి ఫ్రెండ్స్. ఇలా మనకి ఎన్ని వెళ్తే అన్ని తీసుకోవచ్చండి క్లాత్ని బట్టి. ఎక్కువ ఫోల్డింగ్స్ అనేది వేసుకుంటే షేప్ పట్టీలు అనేవి స్టిఫ్ గా ఉంటాయండి. ఇక్కడ నాకు ఇంకొకటి వెళ్ళేటట్టుంది, ఇక్కడ కూడా కట్ చేసుకుంటున్నాను. ఇంక వీటిల్లో మెడ పట్టీలు, ఉక్సులు కాజాల పట్టి అవి తీసుకోవచ్చండి. ఫ్రెండ్స్, ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ మీద కట్ చేసుకుందామండి. ఫస్ట్ అయితే హ్యాండ్స్ తీసేస్తున్నాను.
ఈ హ్యాండ్స్ అయితే చంక దగ్గర అతుకులు పడతాయి అండి. లైనింగ్ క్లాత్ పడతాయి, ఒరిజినల్ క్లాత్ పడతాయి. ఇవైతే అతుకులకు పనిచేస్తాయి అండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ కట్ చేసుకుందామండి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఈ ఎడ్జెస్ లో షేప్ పట్టీలు కట్ చేసుకుందాము. ఇప్పుడు ముందు పార్ట్ కూడా కట్ చేసుకుందామండి. Friends, high neck blouse cutting అయితే మీకు చాలా క్లియర్ గా చూపించానని అనుకుంటున్నానండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మన ఛానల్ ని కొత్తగా ఎవరన్నా చూస్తున్నట్టయితే ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎన్నో ఉపయోగపడే వీడియోలు అనేవి వస్తూ ఉంటాయి. ఓకే ఫ్రెండ్స్, మరొక వీడియోలో కలుసుకుందామండి. బాయ్.